మేడం లేదు లేదు.
Tahsildar Punganur.
ఒకటే చాలా సార్.
సార్ ముందుకు రండి.
సార్ చెప్పండి సార్.
సార్ అందరికీ నమస్కారము.
చూ
అందరికీ నమస్కారము. మేము సాయి గార్డెన్ సిటీ గంగవరం మండలం వాస్తవ్యులు వాస్తవ వాస్తవ్యులము.
మా సాయి గార్డెన్ రెండు వేల ఏడో సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఆ సాయి గార్డెన్ పేరుకు ఒక రోడ్డు ప- పంచాయతీ లేఅవుటే కానీ, గేటెడ్ కమ్యూనిటీ కానీ, అందులో సౌకర్యాలు ఎలాంటివి ఏమీ అభివృద్ధి పనులు జరగలేదు. ఆ, ఇప్పుడు చాలా ట్వంటీ దాదాపు ఎయిటీన్ ఇయర్స్ అయినా కూడా రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, పవర్ సప్లై చాలా లో వోల్టేజ్ లో ఉంది. అందువలన చా అక్కడ నివసిస్తున్న ఐదు వందల నివాసాలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ, కావున కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ మాపై మా- మా మీ దృష్టికి తీసుకురావాలని మేము ఈరోజు కలవడం జరిగింది. ఆ, మా అందరికీ తగు న్యాయం చేయాలని ప్రార్థన.
సార్, మీ పేరు?
ఆ, నా పేరు వెంకటరామరాజు, గార్డెన్ సిటీ వాస్తవం.
మీ పేరు?
మోహన్ రెడ్డి, నవమోహన్ రెడ్డి, వీకోట మండలం తోటకలం పంచాయతీ. ఆ, బెంగళూరు టు చెన్నై ఎక్స్ప్రెస్ హైవేకి సంబంధించిన విషయంగా వచ్చినాను. గత ఎనిమిది సంవత్సరాలుగా అర్జీలు పెట్టుకుంటా ఉండా, ప్రయోజనం లే. భూమి తీ- తీసుకున్నారు వాళ్ళు హైవేకి, అవార్డు పాస్ కాలేదని రెవెన్యూ వాళ్ళు అడిగితే ప్రాజెక్ట్ వాళ్ళ మీద చెప్తారు, ప్రాజెక్ట్ వాళ్ళ మీద అంటే హైవే హైవే మీద చెప్తారు. లాస్ట్కి మ్, ఇప్పుడు ఎమ్మెల్యే తరఫున ప్రోగ్రాము తెలుసుకొని ఆ, జేసీ మేడం గారికి అర్జీ పెట్టుకుంటాం. జేసీ మేడం గారు వాళ్ళు పిలిచి హెచ్చరించి నీకు థర్టీన్ డేస్ లోపల నీకు సెటిల్ చేయిస్తామనే మాట ఆమె చెప్పినది. ఇది మా సమస్య. తోటకలం పంచాయతీలు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా హైవేకి సంబంధించి చాలా ఉన్నాయి. గత ఆ, ప్రభుత్వంలో పట్టించుకోవడం లే.
ఇలాంటి కార్యక్రమాలు పెట్టి దానిలో మంచిదా ఏమన్నా?
చాలా వరకు ప్రజల్లో చాలా వరకు స్పందన మంచిదే. మన గౌరవనీయులు అమర్నాథ్ రెడ్డి గారు చాలా కేర్ తీసుకుని చాలా అక్కరగా చూస్తూ ఉన్నారు. ఇది సమస్య.
చెప్పండి చెప్పండి సార్.
చెప్పండి.
మాది పుంగనూరు మండలం, are Sivaramareddy, Bandlapalli గ్రామము. మాది భూ భూ సర్వే ప- సమస్య ఉంది. దాని ద్వారా వచ్చినాము. దాని ద్వారా కలెక్టర్ గారు స్పందించి ఎంఆర్ఓకి ఇచ్చినారు. ఆ, న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాము.
అవునా? సర్వే కాడ మండలంలో చెప్తే చేస్తారు కదా, ఇంత దూరం రావాల్సిన అవసరం ఏముంది?
ఆడ చేస్తారు, చేయరు.
ఆ. ఆ?
సర్వే సారు చేయనే లేదు.
ఆ.
అక్కడ ఏమంటున్నారు వాళ్ళు అడిగితే అక్కడ ఏమంటున్నారు వాళ్ళు?
మళ్ళా చిత్తూరు అక్కడ అది ఆ, కోర్టులో ఉండాది, దానివల్ల చేయడానికి లేదు అన్నారు. నాలుగు బై ఐదు బి కోర్టులో ఉన్నది, ఏ నాది సబ్ డివిజన్ అరవై ఆరులో అయిపోయింది, అది సంబంధమే లేదు ఆ, బి కోర్టుకు పోయిన వాళ్ళకి. కానీ బి కోర్టుకు పోయిన వాళ్ళకి సంబంధం లేకుండా కూడా సర్వేలకు వచ్చేదానికి లేదన్నాడు. మళ్ళీ చిత్తూరు నేను కలెక్టర్ దగ్గర పోయినాను గ్రీవెన్స్కి. అప్పుడు ఏడీ గారు స్పందించి ఏడీ గారు ఫోన్ చేసి చెప్పినారు, వచ్చి సర్వే జరిగింది, దాన్ని ఎండార్స్మెంట్ కరెక్ట్గా ఇవ్వలేదు. అందుకు మళ్ళీ నేను కలెక్టరేట్కి వస్తే దగ్గరికి వచ్చినాను. అది ఎంఆర్ఓ గారికి ఇచ్చినారు. అది రేపు రమ్మన్నారు, మాట్లాడతామన్నారు.
అక్క అక్క
అన్న ఇక్కడ పంపించిన సార్ దగ్గర.
పేరు ఎన్ రెడ్డి ప్రసాద్, నేను గాంధీనగర్ వాస్తవ్యుడిని. ఈరోజు ఇక్కడికి ప్రధానంగా రావడం కారణం ఏమంటే కలెక్టర్ గారి దగ్గర కలిసి కలిసి కలవడం జరిగింది, అర్జీ ఇవ్వడం జరిగింది. ఏ విషయంగానంటే గాంధీ పలమనేరు నుంచి గాంధీనగర్ గంటావరకు పోయే రోడ్డు పూర్తిగా ఆక్రమణకు గురైంది. ఒకప్పుడు ఓల్డ్ బాంబే ట్రంక్ రోడ్ అది, ఈరోజు పదహైదు అడుగులు లేదు దాని వెడల్పు. ఒకప్పుడు తొంభై feet one twenty feet road అది, ఈరోజు మొత్తం ఈ పక్క ఆ పక్క కుచించుకుపోయింది రోడ్డు మొత్తం. ఒక వెహికల్ రావాలంటే కూడా ఇంకొక వెహికల్ ఎత్తితేనే ఆ రోడ్లో పోయేదానికి పరిస్థితిగా ఉంది. రోజు నిత్యం గొడవలు జరుగుతున్నాయి రోడ్డు చిన్నదైన దానివల్ల. దీన్ని మీరు పరిశీలించి దాన్ని ఎన్లార్జ్ చేయాల్సిందిగా కోరడమైనది.
సార్ మాట్లాడు సార్.
నాది గంగవరం మండలం పత్తికొండ.
నా కొంచెం జోరుగానా
నాది గంగవరం మండలం పత్తికొండ.
నా
నాకు పోయినసారి భూమి రీసర్వేలో నాకు గల నంబర్లో పదహారు నెంబర్లు డీకేటీని వేసినారు. అది చాలా మాటలు మొరబెట్టుకునే నాకు పని కాలేదు. ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినాను. ఒక క్షణంలో గంగవరం ఎంఆర్ఓ గారిని పిలిచి నా విషయం రెఫర్ చేయమని, సాయంకాలం కొందరికి క్లియర్ చేయమని చెప్పినారు. సానుకూలంగా స్పందించినారు కలెక్టర్ గారు.
అంటే ఎన్ని రోజుల నుంచి తిరుగుతాను అన్న అక్కడ మీరు?
నేను గంగవరం కార్యాలయానికి దాదాపు తొమ్మిది నెలలుగా తిరుగుతున్నాను. నేను లాస్ట్ ఇయర్ జూన్లో చూ చూసుకున్నాను, నాది పొరపాటు ఉందని. అప్పుడు నుండి గ్రామ సభల్లో, రెవెన్యూ సభల్లో అంతా ఇచ్చినాను, పని కాలేదు. కలెక్టర్ గారు ఒక క్షణంలో ఎంఆర్ఓ గారిని పిలిచి రెఫర్ చేసినారు. వన్ వీక్లో అయిపోతుందని హామీ ఇచ్చినారు. సంతోషపడుతున్నాను.
సర్కిల్ మందేనా?
ఈ దినం పలమనేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ప్రజా సమస్యలపై మన పలమనేరు శాసనసభ్యులు, చిత్తూరు జిల్లా కలెక్టర్ వారు ఇక్కడ సదస్సు నిర్వహిస్తే ఆ సదస్సుకు పలమనేరు ప్రజల తరఫున పలమనేరు పరిరక్షణ సమితి హాజరై అనేక సమస్యల గురించి ప్రస్తావిస్తూ, ముఖ్యంగా ఆర్టీసీ డిపో కోసము ప్రస్తావిస్తూ ఉదయము నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు చిత్తూరు, తిరుపతి, వేలూరుకు వెళ్ళే చికిత్స కోసం వెళ్ళే వాళ్ళకి కానీ విద్యార్థులకు కానీ అసౌకర్యంగా ఉన్నదని తెలియజేసినాము. దాని తర్వాత కలెక్టర్ గారు స్పందించి ఆర్ఎంకు ఫోన్ చేశారు, అక్కడ నుండే చేశారు. తర్వాత మేము ఇచ్చిన అర్జీని మన ఎండి ఆర్టీసీ ఎండి గారికి రెఫర్ చేస్తూ ఇచ్చేశారు. కానీ ముఖ్యంగా మనకు కావాల్సింది ఏమంటే ఇది మూడు రాష్ట్రాల కూడలి, ఇటు తమిళనాడు కానీ, ఇటు బెంగళూరు కానీ, కర్ణాటక కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్య కూడలి. ఈ కూడలి ఉండే ప్రదేశంలో అనేక సమస్యలు, ఇటు బెంగళూరు వెళ్ళటానికి కానీ, ఇటు తమిళనాడు వెళ్ళటానికి కానీ, ఇటు మన అమరావతి వరకు వెళ్ళటానికి కానీ మెయిన్ ప్లేస్ ఇది. కాబట్టి ఉదయం నాలుగు గంటలకు వాళ్ళు స్వకార్యాలకు విజయవాడ, అమరావతికి వెళ్ళి రాజధానికి వెళ్ళటానికి కూడా ఉదయం వెళితేనే అక్కడికి పనులు చేయటానికి సక్రమంగా అవుతుంది. కానీ ఆ సమస్య కోసం చేస్తే మన శాసనసభ్యులు చెప్పిన తర్వాత ఒక నాలుగు రోజులు వేసి తర్వాత నిలిపేస్తున్నారు. ఇప్పుడు ఆర్ మా అధ్యక్షుల వారు చెప్పినట్టు పలమనేరు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో నెంబర్ వన్ డిపోగా ఉండింది. ఈరోజు ఈ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో అధమ స్థాయిలో ఉంది. ఏమంటే గత గతంలో ఇక్కడున్న వెహికల్స్ బస్సుల్ని పుంగనూరు కానీ కుప్పం కానీ తరలించినారు. ఇక్కడ ఊరికే డిపో పెట్టినారే కానీ ఇక్కడ ప్రజల సౌకర్యార్థము చేసింది ఒకటే లేదు. ఒక బస్సు బస్సు కోసం కూడా తిరగటం లేదు. ముఖ్యంగా డిఎంకు, ఆర్ఎంకు పలు పర్యాలు ఫిర్యాదులు చేసినాం. ఫిర్యాదులు చేసినా వాళ్ళు ఈ చెవిని వేసుకుని ఆ చెవిని వేస్తున్నారు. ప్రజల కంటి తుడుపు మేరకు ఆ రోజు మాత్రము ఏదో బస్సులు వేస్తున్నామని స్టేట్మెంట్ ఇస్తూ తర్వాత యథాప్రకారంగా చేస్తున్నారు. ఈ చర్యను నిర్వహిస్తూ అధికారులు తెలిపినాము. ఇదే విధంగా కంటిన్యూగా అయితే తగిన చర్యలు కార్యక్రమాలు నిర్వహిస్తూ మా పలమనేరు డిపో ఆంధ్రప్రదేశ్లో అగ్రగామిగా ఉండాలనేదే మా ప్ర పలమనేరు పట్టణ ప్రజల యొక్క ఆకాంక్ష. జై పలమనేరు. సారు మాట్లాడతారంట, మాట మళ్ళీ నేను.
సరే సార్, ఎవరు? సార్
పలమనేరు పట్టణ ప్రజలందరికీ కూడా పీపీఎస్ తరపున నమస్కారాలు. ఈ దినం కలెక్టర్ గారి విజిటింగ్ ఉన్నందువలన ఈరోజు మేము పీపీఎస్ తరపున పలమనేరు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి మెయిన్ ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు పలమనేరు నుంచి చిత్తూరు పోవడానికి కానీ, వేలూరు పోవడానికి కానీ, తిరుపతి పోవడానికి కానీ ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఒక బస్సు కూడా లేదు. బయట కర్ణాటక బస్సులకు కానీ, కుప్పం బస్సులకు కానీ, పుంగనూరు బస్సుల మీద ఆధారపడి ఇక్కడ ప్రతి వచ్చినటువంటి పేషెంట్లు కానీ, యాత్రికులు కానీ, ఎవరైనా కానీ, స్టూడెంట్స్ కానీ చిత్తూరు పోవాలంటే కూడా బస్సులు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే
దించేద్దాం చెప్పు, దించొద్దు,
పలమనేరు నుంచి ప్రతి వారం నాలుగు వేల మంది సుమారు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ పలమనేరు నుంచి బెంగళూరుకి రాకపోకలు జరుగుతున్నాయి. వారానికి నాలుగు వేల మంది దాకా. ఇంతకుముందు ఎమ్మెల్యే మన పలమనేరు ఎమ్మెల్యే గారు ఆర్టీసీ డిఎం గారికి అలాగే ఆర్ఎం గారికి సంప్రదించి సుమారు ఒక ఐదారు బస్సులు వేశారు.
దించొద్దు.
ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత ఒక నాలుగైదు రోజులు బస్సులు తూతు మంత్రంగా తిప్పారు. తిప్పిన తర్వాత యాజ్ it is ఉన్న బస్సులు కూడా ఊడిపోయినట్టుగా, ఏదో మంత్రం వేస్తే ఉన్న జుట్టు కూడా ఊడిపోయినట్టుగా ఆ విధంగా అయిపోయింది పలమనేరు పరిస్థితి.
కాబట్టి వెంటనే ఇప్పుడు అదే సమస్య గురించి కలెక్టర్ గారికి మన మన పలమనేరు ఎమ్మెల్యే గారికి కూడా రిప్రజెంట్ చేశాము. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. దాని మన ముఖ్యంగా పలమనేరు మన ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి విన్నపం ఏమంటే, ఆయన ఈ చెవుని తీసుకుని ఆ చెవుని వదిలేస్తున్నాడు. ఎందుకంటే ఎన్నో మాటలు రిప్రజెంట్ చేశాం. ఈవెన్ పలమనేరు నుంచి చిత్తూరు పోవడానికి కూడా ఒక బస్సు లేకపోతే ఉదయం నాలుగు గంటల నుంచి తెల్లవారి ఆరు గంటల వరకు పడికాపులు కాసుకోవాలంటే అవుతుందా? ఏం పాపం చేశారు ఈ పలమనేరు ప్రజలందరూ కూడా. కాబట్టి ఇప్పుడైనా దయచేసి పలమనేరు నుంచి చిత్తూరుకి ఒకటి, తిరుపతికి ఒకటి, వేలూరుకి ఇలా మార్నింగ్ నాలుగు నుంచి ఆరు గంటల లోపల ఏదైనా ఒక బస్సులు రెండు బస్సులు సర్వీస్ చేస్తే ఆయన మన పలమనేరుకి అందరికీ చాలా ఘనకార్యం చేసినట్టుగా అవుతుంది. కాబట్టి దయచేసి ఇమీడియట్గా బస్సులు ప్రొవైడ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఏం రా? ఏంది? ఏమి
గ్రూప్ డి గ్రూప్ డి నాది మూడేళ్ళుగా నేను పద్నాలుగేళ్ళుగా నేను గ్రూప్లో ఉన్నాను.
ఏమైంది?
నాకు తెలుపునానే నాకు తెలియకుండా లోన్ తీసేసి
ఓ,
చెప్పాలా న్యూస్ ఏదైనా? సార్, నేను శివశంకర్ గ్రూపు నెంబర్గా ఉన్నాను, లీడర్గా ఉన్నాను.
నీ పేరు చెప్పాలమ్మా.
పేరు లైలా. రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నాను నేను. కొద్ది రోజులుగా గ్రూప్ సక్రమంగానే బాగానే సాగింది. కొద్ది రోజుల తర్వాత ధనలక్ష్మి ఆర్పి అనే ఆమె గ్రూప్లో నుంచి లక్ష రూపాయలు మాకు తెలియకుండా వాడుకునింది. దానికి సపోర్ట్గా కృష్ణవేణి, సబానా, కవిత వీళ్ళు లీడర్గా ఉన్నారు. వీళ్ళు నా నేను లీడర్గా ఉన్నాను. నేను ఉండేటప్పుడు సక్రమంగా జరిగింది. నాలుగేళ్ళుగా ఉన్నాను లీడర్గా. ఆ తర్వాత నేను బుక్లో బుక్లంతా చూసినాను. దీంట్లో లక్ష రూపాయలు తేడా వస్తుంది, ఎవరు తీసుకున్నారు ఏమంటే అవి నిందించిన దానికి ఒకరి మీద ఒకరు చెప్పుకొని నన్ను గ్రూప్లో లేకుండా చేసే ఉద్దేశం పెట్టుకొని నాకు రావాల్సిన మాఫీ డబ్బులు కానీ లోన్ డబ్బులు కానీ నాకు తెలియకుండా ఏ మాత్రం నాకు తెలియపడకుండా వాళ్ళు ఇష్టాలుగా నేను మాట్లాడిన దానికి వాళ్ళు నాకు తెలియకుండా గ్రూప్లో నుంచి నాకు తెలియపరచకుండా వాళ్ళు తీసేసినారు. ఇదేమి అన్యాయం అనేసి మెప్మా ఆఫీస్కి కంప్లైంట్ ఇచ్చినాను.
మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ చిత్తూరు ఆఫీస్కి ఇచ్చినాను. చిత్తూరు ఆఫీస్ దగ్గర నుంచి వచ్చింది పేపరు. వచ్చినా కానీ వాళ్ళు వాళ్ళు జరిగింది రాసుకున్నారు, మేము జరిగింది రాసుకుని సంతకం పెట్టమన్నారు. నాకు రావాల్సింది నాకు న్యాయం జరగాలి, నాకు రావాల్సిన డబ్బులు నాకు రావాలి, మెయిన్ నాకు లోన్ డబ్బులు నాకు రావాలి. నాకు తెలియకుండా వేరే మనిషిని మీరు ఎట్లా వేసుకుంటారు అని నేను వాళ్ళు నిందించినాను సార్. కానీ వాళ్ళు ఏమాత్రం రెస్పాన్స్ లేకుండా ఆర్పి చాలా దౌర్జన్యం చేస్తా అంది. నా పైన లేనిపోని నిందలేసి నన్ను గ్రూప్లో నుంచి తొలగించాలనే ఉద్దేశంతో నాకు చాలా అన్యాయం చేస్తాను సార్.
కంప్లైంట్ ఇచ్చినా అంట కదా.
ఆ విషయము కలెక్టర్ గారికి చిత్తూరుకి పోయిన నెల పదిహేడు మూడో తేదీ పోయి కంప్లైంట్ ఇచ్చేసి వచ్చినాను. అక్కడి నుంచి రిపోర్ట్ పంపించినారు. అయినా కానీ వాళ్ళు ఏమాత్రం లెక్క చేయకుండా నాకు న్యాయం చేయలేదు. నాకు దయచేసి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. నా లోన్ డబ్బులు నాకు రావాలి, గవర్నమెంట్ రా రావాల్సిన లావాదేవీలు నాకు రావాలి సార్. దయచేసి నేను కోరుతున్నాను.
ఏం విషయం వచ్చింది గురు? ఏ ఊరు నుంచి?
కరెంట్ షాక్ కొట్టి
ఒక నిమిషం, ఒక నిమిషం గురు. ఏ ఊరు గురు? ఏం పేరు? ఏ- ఏం వచ్చింది చెప్పు.
సార్, నా పేరు ప్రవీణు. నేను పట్రపల్లిలో టూ ఇయర్స్గా పనిచేయను సార్. ఇక్కడ టౌన్లో ఆడ కరెంట్లో ఇక్కడ టౌన్లో త్రీ ఇయర్స్గా పనిచేస్తాను.
ఏం దేంట్లో పనిచేస్తారు? కరెక్ట్.
ఇక్కడ పనిచేస్తామంటే ఇక్కడ అదే వేరే సార్ కూడా బయట పనికి పోయాడు. ఊరి లేబర్గా పనిచేస్తా అంటే చేస్తానప్పుడు వేరే వాళ్ళు ఆన్ చేయను సార్. ఆన్ చేయనప్పుడు పైనుంచి కింద పడిపోయినా. పడినప్పుడు స్పైనల్ కార్డ్ దెబ్బతినింది. అప్పటి నుంచి ఇది స్పర్ స్పర్శ లేదు, పనిచేయడం లేదు సార్.
Okay okay.
ఇప్పుడు
పనిచేయడం లేదు, కార్లు ఏమాత్రం వచ్చేది ఏం సార్?
ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి వచ్చారు కదా?
పెన్షన్కి వచ్చిండారు, దేనికి వచ్చింది?
పెన్షన్కి వచ్చారు.
పెన్షన్కి టూ ఇయర్స్ అయింది సార్, ఇంతవరకు ఏమీ లేదు సార్.
ఇంటర్ పెన్షనే రాలేదా మీకు? అక్కడ అధికారులు ఏమంటున్నారు?
అధికారం వస్తుంది వస్తుంది అంటున్నారు కానీ ఇంతవరకు ఏమీ లేదు సార్.
సదరంలో పర్సంటేజ్ ఎంత వస్తుంది?
నైంటీ వన్ పర్సెంట్ అయింది సార్. కానీ ఇంతవరకు టూ రెండు వేల ఇరవై మూడులో పండింది అక్టోబర్లో, ఇంతవరకు లేదు సార్, ఏం పింఛన్ లేదు.
సరే, ఈ అర్జెంట్ చెప్పేది
దింపాడు
యా బా బాధ వస్తుంది.
పాపం అబ్బా చూడు.
స్పైనల్ కార్డ్ అంతా పోయా.
వీటి నుంచి కిందకి ఇట్లా స్పర్శ లేదు, ఏమాత్రం పని చేయదు. వీటి నుంచి చేతులు పనిచేస్తాయి, ఇది చేతులు ఏం పడవు.
ఫుడ్ అబ్బా, ఫుడ్ ఏం తీసుకుంటారు?
ఫుడ్ వేరే వాళ్ళు తినిపించారు సార్.
నా ఇది పంచాయతీ గురించి ఇంకోసారి చెప్తాను. ఏడాది పంచాయతీ.
వీటి నుంచి గొంతు కాటి నుంచి కింద వరకు ఏమాత్రం పని చేయదు సార్. అవి ఏమాత్రం కదలు మెదలవు. చీర అయితే ఈ విధంగా పైనుంచి పడినప్పటి నుంచి కరెంట్ షాక్ తగిలి కాలు చీలు ఇవంతా కాలిపోయాయి. అన్నం తినిపించాలన్నా వేరే వాళ్ళు తినిపించాలి సార్.
ఇప్పుడు నీకు సేవలు ఎవరు చేస్తాండయ్యా?
షాక్ కొట్టినప్పటి నుంచి మా అమ్మ
పెళ్ళైందమ్మా?
కొడుకు సార్, కొడుకు కొడుకు.
కొడుకు
నా డ్యూటీ నేను చేస్తాను, ఇంకొకరికి అప్పు చెప్పను.
ఏంటని ఇప్పుడు చదువు చెప్పిన కదా.
ఉంటే ఏమైంది అవుతుంది మళ్ళీ అట్లా పోతా.
రమ్మంటున్నాను.
అట్లా పోతా, వెనకాల పోతా. ప్రదీప్ ఉండు, ప్రదీప్ ఇట్లా రా.
నా పేరు సు ప్రతాపు, జగమార్ల మండలం. ఆ జగమర్లలో ఆ ఊరిలో నాలుగు ఇల్లు అయ్యేంత స్థలం, ఖాళీ స్థలము గ్రామం మొత్తం తరపు నుండి మాకు ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి మమ్ మమ్మల్ని ఆ ఊర్లో ఉండనీయకుండా మేము అప్పుడు వాళ్ళు ఎవరైనా చనిపోయినా ఏదైనా పండగలు జరిగినా మేము డప్పులు కొట్టుకుంటూ వాళ్ళకి సేవలు చేస్తా ఉన్నాము. మేము దాదాపుగా ఈ ఎనభై ఏడు సంవత్సరాల నుండి మేము అక్కడ నా మా తాతగారు కావచ్చు, మా నాన్నగారు కావచ్చు, అక్కడ గుడిసెలు వేసుకుని బ్రతుకుతూ ఉన్నారు. కానీ మమ్మల్ని కొంతమంది రెడ్లు, ఒక నలుగురు రెడ్లు చేరి మా నాన్నల్ని అసలైతే ఒకరిని కొట్టి చంపేసి బాయిలో వేసి మీరు మాదిగోళ్ళురా, మీరు ఉండకూడదురా ఇక్కడ అని చెప్పేసి ఆ ఊరు నుండి తరిమేయడం కూడా జరిగింది. మా వాళ్ళకి భయపడేసి మా నాన్నగారు కానీ మా తాతగారు కానీ ఈ పలమనేరు గంగవరం మండలం కీలపట్ల పంచాయతీ మాదిగపల్లి అనే గ్రామంలో మేము ఆ రోజు నుండి మేము అక్కడనే నివసిస్తున్నాము. మేము ఇప్పుడు జగమర్లలోకి పోయేసి మాకు ఇంటి స్థలం ఉంది కదా అనేసి పోతే కొంతమంది రెడ్లు మమ్మల్ని కొట్టడానికి వస్తూ ఉన్నారు, కొట్టడానికి వస్తున్నారు. ఈ మాదిగిన మాదిగిన కొడుకు రాకూడదురా అనేసి మమ్మల్ని నిలదీసి అడుగుతున్నారు సార్. అసలు కంచి కట్టేస్తా ఉన్నారు. ఆ కూసాలు పెరగడానికి ప్రయత్నిస్తా అంటే మమ్మల్ని కొడతా ఉన్నారు. అసలు ఇక్కడ ఎంఆర్ఓ గారికి కూడా మేము చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా పరిష్కరిస్తాం, మీ స్థ మీ స్థలము అంతా చేస్తామని చెప్పినారు. ఆయన కూడా మమ్మల్ని పట్టించుకోకుండా చేసినారు సార్. మాకు దయచేసి అక్కడ ఇప్పటికి మూడు మాటలు అర్జీలు ఇవ్వడం కూడా జరిగింది సార్. దయచేసి మా అక్కడ మేము అక్కడ ఇల్లు కట్టుకొని మాకు అసలు ఇక్కడ గంగవరం మండలం కీలపట్ల పంచాయతీ మాదిపల్లి అనే గ్రామంలో ఇల్లే లేదు సార్. మాకు ఇంతవరకు ఇల్లు రా వచ్చింది కూడా లేదు. మా తాత కూడా ఉన్నారు, ఆయన కూడా చెప్తారు మేము అక్కడ ఇల్లు కట్టుకోవడానికి మాకు అవకాశం కల్పించమనేసి దయచేసి కోరుకుంటున్నాం సార్. మేము ఇంకెక్కడ సార్ బ్రతికేది? ఆ ఊరిని నమ్ముకొని ఉన్నాం సార్. వాళ్ళు చనిపోతే డప్పులు కొట్టుకుంటూ ఉండేవాళ్ళం సార్ మేము. మాకు బావి ఉన్నది, ఆ ఇంటి స్థలం ఉంది, మాకు గో అడ్డంగా గోడ కట్టేసినారు సార్. అడ్డంగా గోడ కట్టేసినారు. ఆ గోడ రెండు దావులు ఉన్నాయి సార్. అప్పట్లో గ్యాని కాడుతూ ఉన్నారంట సార్. చింతమణి కింద మాకు దారి ఉంది సార్. ఆ దా ఆ దారిలో మాకు పని కన్నా కంచి కట్టేసినారు సార్. మాకు ఆ దారి సమస్య క్లియర్ కావాలనేసి దయచేసి మేము కోరుకుంటున్నాం సార్.
ఏం వచ్చింది కా? ఆప్ ఆప్. ఆ? కా నువ్వు చెప్పుకా, ఏమొచ్చింది?
పింఛన్ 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 ఐదు సంవత్సరాలు ఏం చేస్తున్నావు? పింఛన్ రాసేదాన్ని.
ఆ. ఏ ఊరు మీది?
మంగాపల్లి.
పొదలమూరు, పొదలమూరు బంగారుపాలెం పొదలమూరు విలేజ్. మా చిన్నాయన సంపత్ ఇప్పుడు ఐదేళ్ళుగా పోరాడుతున్నాం పింఛన్కి. ఆయన బెడ్ రెస్ట్లో అట్లే ఉన్నాడు, కాలు చేతులు ఏం వచ్చలేదు. ఇప్పుడు సచివాలయం కాడ తిరుగుతున్నాము, వాళ్ళు ఆడికి పోండి ఈడికి పోండి తిరిగి తిప్పిస్తూ ఉన్నారు. కలెక్టర్ ఆఫీస్ పోండి, ఆడికి పోండి అని తిప్పిస్తూ ఉన్నారు. నాలుగు సంవత్సరాలు పోరాడుతున్నాము.